ఖమ్మం జిల్లా కలెక్టర్ అనుదీప్ దురిశెట్టి ఐఏఎస్ స్థానిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా అక్కడ ఉన్న రోగులతో మాట్లాడి అందుతున్న వైద్య సేవలపై అభిప్రాయాలు తెలుసుకున్నారు. అదే సందర్భంలో కుక్కకాటు బాధితులు వైద్యం కోసం రావడంతో వారితో మాట్లాడి కుక్కకాటు ఘటనలపై జిల్లా స్థాయిలో సమగ్ర నివేదిక తయారు చేయాలి అని అధికారులను ఆదేశించారు. గవర్నమెంట్ హాస్పిటల్స్లోనే ప్రసవాలు జరిగేలా చర్యలు తీసుకోవాలి అని, అవసరమైన వసతులు కల్పించాలని స్పష్టం చేశారు. వైద్య సేవల నాణ్యతపై అధికారులు తగిన చర్యలు తీసుకోవాలి అని కలెక్టర్ పునరుద్ఘాటించారు. ఈ తనిఖీల్లో doctor Suresh, M P D O Ravindra Prasad, M R O Ramesh, R W S A E Narendrarao తదితరులు పాల్గొన్నారు.
ఏఎన్ఎంస్ ఉన్నారు సార్ ఇద్దరు. సార్, నిన్న మైనార్టీ హాస్టల్లో ఫైవ్ కేసెస్ వచ్చాయి సార్, అంటే ఫీవర్ కేసెస్. హెల్త్ క్యాంప్ నేను అక్కడ కండక్ట్ చేశాను. సో ఇప్పుడు సార్, ఇప్పుడు లంచ్ టైం అని నేను ఇక్కడ లంచ్ చేశాను.
ఎంతసేపు అయింది వచ్చి?
ముందే
గంట అయిందా, రెండు గంటలు అయిందా?
గంట అయింది సార్. లేదు సార్, వన్ వరకు అందరు పేషెంట్స్ని క్లియర్ చేశాను. ఇప్పుడు వన్ తర్వాత లంచ్ చేసి మళ్ళీ స్టార్ట్ చేశాను.
ఏమైంది? ఎప్పుడు?
వారం అయింది. ఇంజక్షన్ చేశారు, మళ్ళీ ఈరోజు
చేశారు. రేబీసా?
అవును సార్.
యాంటీబయాటిక్ ఇచ్చారా?
యా
ఎట్లా బయట ఆడుకుంటుంటారా?
ఆ,
ఎన్ని ఉన్నాయి కుక్కలు
ఒకటే ఉంది సార్, మా ఇంటి పక్కన వాళ్ళు దాన్ని పెంచుకున్నారు.
సార్? ఈ ఊళ్ళలో మంకీస్ అండ్ డాగ్ బైట్స్ చాలా ఉంది.
ఇక్కడ?
అవును సార్, మంకీ బైట్స్ రోజుకి ఎంత కాదన్నా ఒక ఫైవ్ టు సిక్స్ అవుతుంది సార్. డాగ్ బైట్స్ కూడా కామన్ సార్.
మనకి సరే, ఈ P H C wise monkey and dog last one year, including urban Khammam town.
ఊళ్ళలో కుక్కలతో కొంచెం ఎక్కువ అవుతుంది సార్ బాగా. స్కూల్కి వెళ్ళేటప్పుడు
సరే, చేయించు. స్కూల్ పోలే?
స్కూల్ దగ్గర నుంచి తీసుకొచ్చారు సార్.
స్కూల్ నుంచి తెచ్చావా?
సార్ పరిస్థితి మాణిక్యాలం సార్, ఒకటి రెండు స్కూల్ మాణిక్యాలం గవర్నమెంట్ తీసేసారు సార్, ఇంటికి వచ్చాక.
ఏ స్కూలు? గవర్నమెంట్ స్కూలా? మరి యూనిఫామ్ లేదా? ఇంటికి వచ్చాక చేసా. మధ్యాహ్నం స్కూల్ అయితే
ఉంది సార్, లంచ్ తర్వాత తీసుకొచ్చాం, మళ్ళీ తీసుకెళ్ళి.
సరే.
అక్కడ తీయబడడం వల్ల మొత్తం మురికాల్లో బ్లాక్ అయిపోయి దోమలు మొత్తం పారిశుద్ధ్యం అవుతుంది. జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
ఇప్పుడు ఏది ఇష్యూ?
లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి ఇది ప్రాబ్లం.
ఐడియా ఉందా? ఇష్యూ ఐడియా ఉందా?
మెయిన్ రోడ్డు మీద మీరు వస్తుంటే కూడా వస్తుంది.
ప్రధాన ఈ మురుగు కాలువలకి అనుసంధాన రోడ్డు దగ్గర మరమ్మతులు చేసింది, కానీ అక్కడ వాటర్ ఇంకా నిల్వ ఉంటుంది.
అంటే తీయలేదు సార్, రోడ్లు కాలువలు క్లియర్ చేశారు. కానీ అనుసంధాన రోడ్డు అక్కడ తవ్వి పైపు లేదు, వేయబడడం వల్ల వేయలేదు.
పైప్ వేయలేదు.
వేయబడడం వల్ల ఏమైందంటే సార్, నీళ్ళంతా బ్లాక్
ఏం వర్క్? ఎవరు ఎవరి కింద చేసింది?
సార్.
ఏ కింద వర్క్?
అది గ్రామ పంచాయతీ వాళ్ళు చేశారు సార్, త్రీ ఇయర్స్ బ్యాక్ చేశారు గ్రామ పంచాయతీ.
గ్రామ పంచాయతీ. మళ్ళీ మీరు తప్పు మళ్ళీ తీయాలంటారు మీరు చెప్పారు.
నేను వన్ మంత్ బ్యాక్ జీవీఆర్ గారికి కూడా కంప్లైంట్ చేశాను.
మీరు ఇది ఫస్ట్ టైం వచ్చేసారు, విజిట్ చేయండి.
అంటే.
మాకు థర్టీ సెకండ్స్లోనే మూవ్ అవ్వాలి సార్ కేసు వచ్చినప్పుడు. సో ఇక్కడంతా వెహికల్స్ ఉండి ప్రాబ్లం అవుతుంది సార్.
ఏంటి ఏంటి ఏ వెహికల్ ఇక్కడ ఆటో
ప్రాపర్గా లేదు.
ఏం కావాలి?
వెహికల్ లేదు.
కింద ఇంకేముందమ్మా? ఇక్కడ కూడా పిహెచ్సిలోనే మంచి రూమ్ రూమ్ తీసి ఇవ్వండి రాత్రి.
పిహెచ్సిలో
లేదా ఒక్క రూమ్ కూడా రాత్రి పండుకోండి.
ఒక ఓటీ రూమ్ ఉంది, వాళ్ళకి ఇస్తాం సార్. వాళ్ళ దాంట్లోనే ఉంది.
ఆ. వేరే ఎక్కడ లేదు ఇంత ఇంత ఫెసిలిటీ.
లేదు
అక్కడ అటు సైడ్ ఉన్నాయి కదా ఖాళీ.
సార్.
ఇదేంటిది కదా
ఇదే సార్ ఓటీ రూమ్, దాని పక్కన లేబర్.
కాంపౌండ్ ఉంది. ఇదేంటి హాలా? వాడుతున్నారా ఇది?
వాడుతున్నాం సార్.
సరే ఒకసారి చూసి వేరే అరేంజ్మెంట్ చేయండి.
చెప్తా సార్, అది సెక్యూరిటీ పర్పస్లో మీరు తాళాలు వేసుకొని పోవాలి. తాళం కాబట్టి నేను
నెక్స్ట్ దాంట్లో వస్తుంది.
సారు పేరు వెళ్ళింది సారు, పేరు వెళ్ళింది. దానం వేసిన దానం పెట్టాను, వెళ్ళింది పేరు.
వాళ్ళకి ఇల్లు ఉన్నాయి, వాళ్ళకి డాబాలు ఉన్నాయి.
యాభై
ఎందుకని?
B C colony sir, B C colony మాది.
సరే ఈ ఫేజ్ లో ఇస్తాం, ఈ వచ్చే ఫేజ్ లో ఇస్తాం తల్లి.
వానాకాలం అయితే
అందరికి వస్తుంది ఇల్లు, హైరాణ పడద్దు.
నాకు నేను పడట్లేదు సారు.
అందరికి ఒకసారి కాదు కదా, అదే చెప్పేది నేను, అందరికి ఒకసారి రాదు.
ఉండమ్మా సార్.
ఈ నెక్స్ట్ ఫేజ్ లో మీది ఇప్పించే బాధ్యత నేను చేసి తీసుకొని నెక్స్ట్ ఫేజ్ లో ఇప్పిస్తాం. ఒక నెలలో వస్తుంది మళ్ళీ కొత్త అయిపోయినట్టు కాదు.
అదే సారు,
మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇంకా మళ్ళీ మూడు వేల ఐదు వందలు వస్తాయి, మీ ఊరికి వస్తాయి.
నేను ఇప్పుడు యాభై ఏళ్ళ సంది నాకు ఒక్క ఇల్లు కూడా రాలేదు సార్. ముసలిదాన్ని అయినా సారు, ముసలిదాన్ని నాకే రాలేదు ఇంతవరకు ఇల్లు.
వస్తుంది తల్లి, ఇప్పుడు ఇస్తాం ఇస్తాం నెక్స్ట్ ఇస్తాం ఇస్తాం ఇస్తాం.